నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ మండలం కసాపురం గ్రామ పరిధిలో, అంటే గుంతకల్ నుండి మద్దికేర మరియు పత్తికొండ నుండి కర్నూలుకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి గుండా ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు గుంతలుగా పడి ఉన్నది. దీనివల్ల వాహనదారులకు, ప్రజలకు ఇబ్బందిగా, అంటే ఈ రోడ్డు గుండా ప్రయాణించేటువంటి టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, లారీలు మరియు మొదలైనటువంటి వాహనదారులందరికీ ఇబ్బంది కలుగుతూ ఉన్నది. కాబట్టి దీన్ని పూర్తి చేయాలని రోడ్డు రవాణా శాఖ వారికి విజ్ఞప్తి. అదేవిధంగా గత సంవత్సరంలో గ్రామీణ పౌర సేవా సమితి దాతలు ఇచ్చినటువంటి విరాళాల్లో భాగంగా ఈ గుంతలు పూడ్చడానికి 2 ట్రాక్టర్ల మట్టిని కానీ వేయడం జరిగింది. అది తాత్కాలికంగానే ఉంటుంది. దీనికి శాశ్వతమైన ప్రాతిపదికన, అంటే ఇక్కడ రోడ్లలో నీరు నిల్వ ఉండకుండా చేసేటువంటి పరిష్కారం చూపాలని గ్రామీణ పౌర సేవా సమితి విజ్ఞప్తి. నమస్కారం. ఒత్తిడి వస్తున్నా.